హాయ్ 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 అండి అందరికీ. How are you? Hi hi sister, how are you? Thank you so much మనతో లైవ్కి వచ్చినందుకు. లైక్ చేయండి మన లైవ్ని. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చాలా లాంగ్ డేస్ అయింది లైవ్ చేసి. How are you? Fine. మీరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుండి?
తీసుకో, ఉంచుకుంటావా?
ఫైన్. తిన్నారా?
నేను తీసు
ఎక్కడి నుండి? Hi friends, hi friends, how are you?
నీకు బాధ కొట్టింది.
Lakshmi hi hi అక్క, హాయ్ రా.
ఇలా అన్నం కొట్టాను.
How are you? ఎక్కడి నుండి Lakshmi sister? Hi Manju sister, hi, how are you? Vizag. మీరు? మాది హైదరాబాద్ హెచ్వైడి. లైక్ కొట్టండి మన లైవ్కి.
ఇలాగా ఇలాగా ఇలాగా. Good touch, bad touch, good touch, dish, good touch, good touch, bad touch.
Lakshmi Oleti.
Bad touch.
Hi రా, hi hi.
Bad touch, bad touch, bad touch, good touch.
Hi hi Ramarao గారు, how are you? ఎక్కడి నుండి?
Good touch, good touch, good bad touch.
తిన్నారా ఫ్రెండ్స్? అందరూ తిన్నారా?
Touch.
How are you? Fine. మీరు ఎలా ఉన్నారు?
ఇలాగ సెకండ్ ఏంటే నువ్వే ఉంచుకుంటావా?
వైజాగ్ నుండి.
మ్యారేజ్ ఇచ్చేయకు.
తిన్నారా లేదా? తిన్నా. మీరు తిన్నారా? ఏంటి టుడే స్పెషల్?
నువ్వు రాసుకుంటావా కొంచెంసేపు?
ఓయ్.
ఏం తీసుకుంటావు?
పార్థ.
తీసుకుంటావా? రాసుకుంటావా?
వైజాగ్ నుండి. ఓకే, 4 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయలేదు.
ఎలిఫెంట్.
మేము తిన్నాం.
Hi friend, morning everyone. My name is Punyavati.
వంకాయ బఠానీ మీది? మాది అయ్యో
0 0 1 1 1 1 2 1 2 3 1 0 1 4 1
మాది కాలీఫ్లవర్. తిన్నావా అక్క? తిన్నారా మీరు? తిన్నారా? ఏంటి స్పెషల్?
5 1 0 1 6 1 0
ఎవరు లైక్ కొట్టట్లేదు ఎందుకు లైవ్కి?
1 8 1 9 1 10 1 1 1 1 2 1 3 5 5
ఒక్కరు కొట్టారు. ఇంకేంటి విశేషాలు? కొట్టాం ma'am. Thank you sister.
దీనికి గోడ నేనే తిన్నాను తెలుసా? నేను ఇక్కడ వరకు ఎందుకే
ఫేస్ డల్గా ఉంది. కొంచెం బాగాలేదు, కోల్డ్ చేసింది.
నేను ఇక్కడ గోడ తీసాను తెలుసా? గోడ ఎందుకు
ఇంకేంటి విశేషాలు?
చిన్నప్పుడు తెలుసా? ఎప్పుడు బయటకు వెళ్తాం
తెలీదు. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు చెప్పాలి మీరే. నేనైతే లైవ్ స్టార్ట్ చేసా. మా పిల్లలైతే ఇంకా వర్క్ ఫినిష్ చేస్తున్నారు.
మా నాన్న కూడా లైవ్లోకి వచ్చిందా? మా అమ్మ కూడా లైవ్లోకి వచ్చిందా? మరి మా పెద్దమ్మ వచ్చిందా? నువ్వు వచ్చావా? మీ ఫ్రెండ్స్ వచ్చిందా?
వర్క్ చేయ, వర్క్ చేయ. ఓకే ఓకే సిస్టర్. చూపేకు మా కొంచెం ఇప్పుడే 1 అవర్ 1 అవర్ ఉండాలి
తీసేయాలా అమ్మ? తీసేస్తున్నా, ముప్పుతున్నా.
అమ్మా ప్లీజ్.
తీయ అమ్మ, తీయ అమ్మ, తీయ.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? అయ్యో ఎవరూ లేరు లైవ్లో.
ఏ పెద్దమ్మ, పెద్దమ్మ వచ్చింది, పెద్దమ్మ. ఏది విని? అమ్మ.
లేదు లేరు. పోద్ది, ఫోన్ పడుద్ది.
అమ్మ తీయ.
ఎందుకు గట్టుకు?
చెప్పండి, మీరే చెప్పాలి. ఇంకేంటి విశేషాలు? Thank you so much friends నాతో లైవ్లోకి వచ్చినందుకు. దిక్కులు చూడకండి.
ఏంటి దిక్కులు చూడండి? పెద్ద బాబు, పెద్ద నువ్వు కావాలి.
ఓకే అండి. వర్క్ చేయి, ఎలా వర్క్ చేయండి. తినేసాం. ఇంకేంటి విశేషాలు? తినేసారా? ఆఫ్టర్నూన్ ఏం తిన్నారు?
అమ్మా, ఎవరు అలా చూస్తే పెట్టారు?
మీరు తిన్నారా? మేము తినేసాం, మా పిల్లలు తినేసారు, ఇంకా మా హస్బెండే తినాలి.
మీ హస్బెండా? మా ఫోటో చూపిస్తా.
చెప్పక్క, చెప్పురా.
ఎవడ చెప్పురా?
జైసన్నా ఇస్వితానా? పప్పు. మంచిది, మంచి హెల్దీ ఫుడ్ తింటున్నారు. పార్థు, డోర్ తీ పార్థు. ఎక్కడ ఉన్నాడు మీ హస్బెండ్? బయటికి వెళ్ళాడు సిరప్ తీసుకురావడానికి. అరే డోర్ తీయండి పార్థు.
వస్తున్నా.
ఓకే, ఇంకేంటి విశేషాలు? ఒక్కరే ఉన్నారు లైవ్లో.
మా తెలిసేసింది. మా ఇద్దరు తెలిసేసి పట్టుకున్నారు.
హాయ్ హాయ్ రామారావు గారు, hi, how are you?
అయిపోయినాయి వర్కులు.
హాయ్ రా, హాయ్ హాయ్.
వచ్చింది.
రండి.
మేస్తమా
నాన్న,
బయట గడపెట్టండి.
దా.
నేను బయటకు కొడతా. నాన్న.
డోర్ వేయండి.
సరే దా, అలా బాగా పేపర్ ఉందంట. తెచ్చాను ఇప్పుడే.
మేడం మేడం హాయ్. ఫిష్ ఏంటి?
తీసుకురావా.
ఏం చేస్తున్నారు మీ పిల్లలు? మా పిల్లలు వర్క్ చేస్తున్నారు.
అమ్మా అమ్మా అమ్మా,
ఎంతమంది మీకు పిల్లలు? 3 మెంబర్స్ నాకు, ముగ్గురు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లే. జ్వరం వస్తురా? అమ్మ జ్వరం వస్తురా?
రే రాదు,
ఎప్పుడు వస్తారు?
జ్వరం రావాలేంటి?
ఇక్కడ
ఏం కాదండి,
దాని కోసం జ్వరం వస్తున్నా అన్నావు.
రాదు రాదు, ఊరికే అన్నాను.
ఏ ఏం చేస్తున్నావు చెప్పు.
ఎప్పో లైవ్ చేస్తున్నాను,
ఇద్దరు
కనిపించకూడదు పో. మ్యూజిక్ వింటున్నారా? ఎవరు? లక్ష్మీ సిస్టర్. అయ్యయ్యో, దేవుడు ముగ్గురు ఆడపిల్లలు ఇచ్చారు పాపం.
మాకు ఎక్కువ ఉందా అండి? ఎక్కువ వరకు తెచ్చాడు అది
ఊరులు తిరగండి.
ఎందుకు?
మొన్నటి వరకు వైజాగ్ తిరిగామండి. మా పిల్లలకు చాలా ఎక్కువ వర్క్ అయిపోయింది.
నెక్స్ట్ కూడా వచ్చిందా?
ఇచ్చేయండి మీకా పిల్లలు ఒకరిని ఇచ్చేస్తాంలేండి.
మాకు ఎక్కువ మీకేమైనా పిచ్చా?
ఏయ్ తప్పలు అనుకూడదు లైవ్లో. Jason, hi Jason, how are you? తిన్నావా? ఏంటి స్పెషల్ జైసన్? హాయ్ హాయ్ రా జైగా, హాయ్. ఇంకా ఎవరు మన లైక్ చేయలే, లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే సబ్స్క్రైబ్ చేయండి.
పెట్టారు.
ఏ వర్క్, అరే పిల్లలు వర్క్ చేయండి. ఏంటా సౌండ్? ఏం లేదు, నార్మల్. ఎలా వర్క్ చేయి, వర్క్ చేయి. ఇంకేంటి వైజాగ్లో
గుడ్ నైట్ అమ్మా, బాయ్ అమ్మా.
బాగా ఎంజాయ్ చేస్తా. వైజాగ్లో ఏం ఫేమస్?
I love you పెద్దమ్మ.
శివ,
I love you అమ్మ.
ఎవరు రాలేదు పండు మీరు అసలు.
I love you అమ్మ.
ఈ లైవ్ ఇది నాపేస్తాను. బాబాయ్ పిల్ల.
పదు దీంతో పదు పెన్ పెన్సిల్ తిరిగిపోయింది.
బాయ్ మమ్మీ అని. Good night, sweet dreams. Okay, same to you.
ఏంటి బాగుంది?
I love you too పండు అంట. మీకు ఇద్దరికి.
I love you అమ్మ. I love you పెద్దమ్మ.
అయ్యో, ఇది live లేవు దగ్గర అయిపోయింది. హలో, ఏయ్ చూస్తున్నా. ఏంటి బాబాయ్కి చెప్పనా? ఓవర్ చేసుకుని కామన్ సెన్స్ లేదు అసలు నీకు. పిలుస్తూ ఉంటే బాబాయ్ని లైవ్ ఆపేస్తాను. హాయ్ హాయ్ రామారావు గారు హాయ్. మీ నాన్న కాదు ఇంకొకరు.
మా నాన్న ఏకంగా I love you అమ్మ.
వెళ్ళు వెళ్ళు వచ్చి.
I love you నాన్న. పనాలు వచ్చే
ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు? ఏ కంపెనీ ఫోన్ వెళ్ళు నువ్వు. లైవ్ అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు మాటకి చిరాగ్గా. ఇంకేం పని లేదు.
నేను తీసిస్తాను.
ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు
తీసుకో బాబే. నువ్వు తీసిస్తావు ఏం పని?
చెప్పాలి, మీరే చెప్పాలి. ఏం తిన్నారు ఈరోజు?
ఎలా తీసిస్తామమ్మా?
ఏంటి స్పెషల్?
పట్టుకోకుండా ఎలాగా తిన్నొచ్చు కదా.
పానీపూరి నైస్. Live ఆపా? ఏమైంది మీకు లైవ్ చేస్తే? Thank you madam. చాలా డిస్టర్బ్గా ఉంది. అవునా? అరే అరే హలో, ఏయ్ సౌండ్ ఆపండి. ఈ చూడీలు.
సారీ బిర్యానీ. అయ్యా.
అబ్బా, ఎంత సౌండ్ చేస్తున్నారు. ఛీ. టుడే స్పెషల్ మాది కాలీఫ్లవర్. మాది కాలీఫ్లవర్ ఈరోజు అండ్ వైట్ రైస్ రసం.
ఆ బాక్స్ ఉంది, బాక్స్
ఫ్లవర్,
కొత్తదే నేను కట్టించారా?
కాలీఫ్లవర్ అంటే
మొత్తం అంతే.
అదే బుట్ట పువ్వు పువ్వు అంటారు కదా.
అది పాడైపోతే నా స్టిక్కర్ ఇంకోటి. ఏ బాగుంది ఉంచు. ఇదే బాగుంది చెప్తున్నా.
పోయా ఏంటిది?
వస్తున్నా.
స్లోగా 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 స్లోగా. ఓకే, thank you అండి.
అయిపోయింది.
అజయ్ సుదాసా ఏంటి? ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు?
ఏం కాదు, ఎవరు తీసుకోవాలి సైకిల్ ఏమి? ఎవరు తేడా తీసుకోవాలి?
అంటే black and blue, blue, black and blue, blue, మళ్ళీ blue, white, black, black. నాకు ఇచ్చాడు కదా.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు?
బ్లాక్ రాయనా?
అంతా హ్యాపీయేనా?
నేను రాయనా? ఇది వస్తుంది. ఇది రాసావు కదా, ఇవన్నీ నేను రాసుకుంటాను.
Hello hello, hi sister.
ఇది కూడా రాసేస్తాను. సరే.
Okay friends, thank you so much నాతో లైవ్లో జాయిన్ అయినందుకు. బాయ్ బాయ్ అందరికీ, గుడ్ నైట్.
అది నేను ఇవన్నీ మొత్తం కంప్లీట్ చేస్తా.
మళ్ళీ రేపు లైవ్లో కలుద్దాం. టుమారో ఈవినింగ్ 7:30కి అయితే లైవ్ చేస్తాను.
అప్పుడు నువ్వు ఇది స్టార్ట్ చేయి. ఇది అయిపోయాక ఇది స్టార్ట్ చేసి ఇది స్టార్ట్.